కార్యకర్తలే కాంగ్రెస్ పార్టీకి పట్టుకొమ్మలని, కాంగ్రెస్ పార్టీ ద్వారానే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో సోమవారం పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. పలు గ్రామాల్లో పార్టీ అధ్యక్ష పదవుల కోసం దరఖాస్తులు స్వీకరించారు. అంతకుముందు మండల కేంద్రంలో జై బాపు, జై భీం, జై సంవిధాన్ ర్యాలీ నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం ప్రధాన రహదారి గుండా అంబేద్కర్ చిత్రపటానికి పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. పెద్ద ఎత్తున కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవుల కోసం దరఖాస్తులు స్వీకరించారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, జిల్లా అధ్యక్షులు రెడ్డిపల్లి ఆంజనేయులు గౌడ్, జిల్లా గ్రంథాలయ బోర్డు చైర్మన్ సుహాసిని రెడ్డి, యువజన కాంగ్రెస్ మాజీ కార్యదర్శి వరప్రసాద్, జిల్లా నాయకులు హనుమన్నగారి నరేందర్ రెడ్డి, రాష్ట్ర ఫిషర్మెన్ కార్యదర్శి తలారి మల్లేష్, మాజీ అధ్యక్షులు నరసింహారెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, మాసాయిపేట మండల అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి, మాజీ MPTC Krishna Reddy, ward member Gundaram Srinu, మాజీ మాసాయిపేట విలేజ్ అధ్యక్షులు భూస్వామి, వెల్దుర్తి మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి, శెట్టిపల్లి ఉప సర్పంచ్ శ్వేతం వెంకటరెడ్డి, జిల్లా మహిళా మండల అధ్యక్షులు ముత్తాబాయ్, పోతం రాజ్ కుమార్, కలార్ శేఖర్ గౌడ్, కుకునూరు వెంకటరెడ్డి, అన్వేష్, మంగళపర్తి సర్పంచ్ రామకృష్ణ, షఫీ తదితరులు పాల్గొన్నారు.
చూసినా, ఫేస్బుక్ చూసినా, సోషల్ మీడియా యూట్యూబ్ చూసినా నరేంద్ర మోడీ గురించి మాట్లాడతారు, నరేంద్ర మోడీ గొప్పతనం గురించి ఏదో చెప్తా ఉంటారు, ఈ గొప్ప ఇట్లా గొప్ప అట్లా గొప్ప అని మాట్లాడుతూ ఉంటారు. లేకపోతే ఇవన్నీ విషయాలను పక్కన పెడితే దేవుళ్ళ గురించి ఎక్కడో బంగ్లాదేశ్ దేవుళ్ళ గురించి కొట్లాటలు జరిగితే అది తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. ఎక్కడో మారుమూల ప్రాంతంలో అనుకోని ఒక సంఘటన జరిగితే అది తీసుకొచ్చి మొత్తం దేశమంతా ప్రచారం చేస్తూ ఉంటారు. ఎందుకు? పసిపిల్లలు, ఇప్పుడిప్పుడే ఓటు హక్కు వచ్చినటువంటి పసిపిల్లలు, నూనూరు మీసాలు వచ్చినటువంటి యువకులు, నిజమేదో అబద్ధమేదో తెలియనటువంటి అమాయకులు, వాళ్లకు ఈ మతానికి సంబంధించిన దేవుళ్ళకు సంబంధించిన విషయాలను చూపించుకుంటూ ఒక సామాజిక వర్గాన్ని బూచిగా చూపించుకుంటూ ముస్లింలను ఒక దేశ ద్రోహులుగా క్రియేట్ చేసుకుంటూ లేక చూపు చూసే విధంగా చాలా నీచంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఈ విధంగా అన్నదమ్ములుగా కలిసినటువంటి సమాజాన్ని విచ్ఛిన్నం చేసి రాజకీయ ప్రయోజనాలను, రాజకీయ లబ్ధిని ఈరోజు పొందాలనే ప్రయత్నం చేస్తూ ఉంది బీజేపీ. కాబట్టి ఈరోజు గ్రామాలలో యువకులను చూస్తే చాలా దారుణమైన పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలుగా మరి మనం కూడా బీజేపీని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి గ్రామాల లోపల సమాయత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. అదే మాదిరిగా మనకు స్థానిక సంస్థల ఎన్నికలు ముందున్నాయి. ఇంకోవైపు రాష్ట్ర ప్రభుత్వం అంచెలంచెలుగా ఒక్కొక్క అవకాశాన్ని పొందుకుంటూ ముందుకు వెళ్తా ఉంది. కాబట్టి మనందరం కూడా రాబోయే రోజుల్లో తయారు కావడానికి ఇది ఒక సమాయత్త ఈ సమావేశం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనందరం బీజేపీని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. గ్రామాల లోపల అమాయక పిల్లల్ని మోసం చేసి ఈరోజు వాళ్ళకి ఏం తెలియదు, అట్లాంటి వాళ్ళు ఈరోజు జై శ్రీరామ్ అని పిల్లలు కొంతమంది తయారవుతా ఉన్నారు. కాబట్టి మీరు ఆలోచన చేయండి. ఈరోజు బీజేపీని మనం ఎక్కడికక్కడ మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది, నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే బీఆర్ఎస్ కూడా మొత్తం సోషల్ మీడియానే పడుతున్నది. అది కూడా మనం ఏదైనా పనిచేస్తే రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ మన రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక పథకం.
కాంగ్రెస్ కార్యకర్తలని ఆమె పోయేటప్పుడు ఎంపీటీసీలను సర్పంచ్లను కాకుండా బల్పాలు పెట్టుకొని తిరిగి ఓడగొట్టింది. ఆమె చూస్తూ ఊరుకుందామా? ఒకసారి చెప్పండి మీరు. ఆమె చూస్తూ వాళ్ళ తర్వాత ఈ రోజు తప్పుడే ఉంటే మనం అందరం కూడా ఇంకా సైలెంట్ గా ఉంటే నష్టం జరిగే ప్రమాదం ఉంది. ఆమె చేసిన కార్యక్రమాలు కానీ టీఆర్ఎస్ చేసిన కార్యక్రమాలు కానీ ప్రజలకు తీసుకెళ్ళాలా? ఎవరో ఒకడొకడు అంటుండు డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు, ఆన్నే ఉన్నాయి. మరి సిగ్గు లేకుండా ఆడ తర్వాత 500 ఇళ్ళు కడితే ఏ ఒక్క రోజు కూడా ముఖ్యమంత్రికి కేటీఆర్ కి హరీష్ రావు చెప్పిన పాపాన్లే సిగ్గు లేకుండా ఈ రోజు తర్వాత డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి, అక్కడ తర్వాత కట్టలేదంటారు. ఎవరి పాపం అది? తర్వాత డబుల్ బెడ్రూమ్ ఎవరి పాపం? మనం ఈ రోజు గర్వంగా ఊరికి 10, 5, 15, 20 అట్లాంటి డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నాం. ఈరోజు ప్రతి ఇంటికి కరెంట్ బిల్లు ఇస్తున్నాం. ఈరోజు ప్రతి పేదోడింటికి సన్న బియ్యం ఇస్తున్నాం. ఈరోజు ప్రతి పేదోడు చదువుకోవడానికి, గౌరవంగా చదువుకోవడానికి ఈరోజు పిల్లలకి మనం ఈరోజు విద్యా అవకాశాలు ఇస్తున్నాం. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ అయితే చెప్పనంత లేదు. అప్లికేషన్ పెట్టుకుంటే మన ఇన్ఛార్జ్ గారు ఆఫీస్లో చెప్పినాం, అప్లికేషన్ పెట్టుకుంటే ఎంపీ కూడా ఇస్తున్నాం. ఎమ్మెల్యేలే కాదు, ఎమ్మెల్యే ఇస్తే ఎవరు సత్తది? తెలంగాణ గవర్నమెంట్ ప్రజా పాలన రేవంత్ నాయకత్వాన ఇచ్చే చెక్కులవి దాని మీద కూడా చూటా వేసి పేరు పెట్టుకున్న తర్వాత ఇస్తున్నారు. ఒక పోస్ట్ మ్యాన్ ఇస్తాడు నీకన్నా తర్వాత అడవి చేస్తే అట్లాంటి దాన్ని కూడా ఈ రోజు అక్రమంగా ఫోటో పెట్టుకొని ఇస్తున్నావు, సిగ్గు అనిపిస్తలేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. అందుకోసానికి కాంగ్రెస్ కార్యకర్తలని పార్టీని బలోపేతం చేసుకోవడానికి పెట్టే ఎలక్షన్స్ కనుక మీరందరూ కూడా పెద్ద మనసు అర్థం చేసుకొని నీ నా అనకుండా ఒక మంచి సరైన వ్యక్తిని, అన్ని వర్గాలకు సంబంధించిన వ్యక్తిని గ్రామ
మరి ప్రతి గ్రామం నుండి కార్యకర్తలు రమ్మని చెప్పడము, మరి అదేవిధంగా మరి వారి యొక్క అప్లికేషన్లు ఇవ్వడానికి మరి ఆహ్వానించడం జరిగింది. ముందుగా రాజ్యాంగాన్ని సంరక్షించుకోవాల్సిన ఆవశ్యకత గురించి మాట్లాడుకున్నట్టయితే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో నిమ్న జాతిలో దళిత కుటుంబంలో పుట్టి కడు పేదరికాన్ని అనుభవించి ఎన్నో వివక్షలను ఎదుర్కొని మరి ఒక గొప్ప స్థాయిలో మరి విద్యను అభ్యసించి సమాజంలో ఉన్న మరి అన్ని చెడు సమస్యలకి మరి పరిష్కారం దిశగా మరి ముందుకు నడవాలనే ఉద్దేశంతో మరి వారికి ఉన్న జ్ఞానానికి ఆ రోజు మరి వారిని రాజ్యాంగ నిర్మాణ కమిటీ అధ్యక్షులుగా వారు మరి సుదీర్ఘమైన లిఖిత రాజ్యాంగాన్ని ఆనాడు మరి మన కోసం రచించి అన్ని కులాలకి, వర్గాలకి, మతాలకి, సంస్కృతి సాంప్రదాయాల యొక్క అందరి ప్రజల యొక్క మరి హక్కులను కాపాడే విధంగా వారి సంస్కృతి సాంప్రదాయాలకు భంగం కలగకుండా మరి అన్ని విషయాలు పొందుపరుస్తూ అతి సుదీర్ఘమైన రాజ్యాంగాన్ని రచించి మరి గత స్వాతంత్రం వచ్చి నుండి ఇంతకాలం వరకు కూడా మరి ఈ దేశం భిన్న సంస్కృతులు సాంప్రదాయాలు ఉన్నా కూడా భిన్నత్వంలో ఏకత్వంలాగా మరి ఇంత అభివృద్ధిని సాధించడానికి మరి మూల విరాట్టు ఈ రాజ్యాంగమే. కానీ నేడు చూసుకున్నట్టయితే ఆ రాజ్యాంగాన్ని మరి పేద బడుగు బలహీన వర్గాలకు ఉన్న హక్కులను, ఒక వ్యక్తిగా ఉండే హక్కులను కాలరాయాలని ఒక రహస్య ఎజెండాతోటి మరి ఆ రాజ్యాంగాన్ని మరి మార్చాలని, మరి పేద బడుగు బలహీన వర్గాలకున్న హక్కులను కాలరాయాలని, వారికి రాజ్యాంగం ఇచ్చిన ఎన్నో వెసులుబాట్లను కూడా మరి తుంగలో తొక్కాలని, అదేవిధంగా మరి రిజర్వేషన్లను కూడా మరి వాళ్ళు సానుకూలంగా లేరు కాబట్టి వాటిని కూడా మరి తీసివేయాలని ఒక కుయుక్తితోటి రాజ్యాంగ యొక్క రక్షణకు భంగం వాటిల్లిన నేటి సమయంలో మరి ఏఐసిసి నుండి మరి మన అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు కానీ, మన రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, అదేవిధంగా మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఒక ఆలోచన చేసి ఈ రాజ్యాంగాన్ని గురించి ప్రజల్లో అవగాహన పెంచినట్టయితే రాజ్యాంగ రక్షణకు వాళ్ళే పూనుకుంటారని, అదేవిధంగా రాజ్యాంగం ద్వారా వాళ్ళకి ఏం హక్కులు ఉన్నాయో.
నేను క్రియాశీలక రాజకీయాలకు వచ్చినప్పుడు నాకు రాజకీయంగా ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చింది. నన్ను ఒక రాజకీయ నాయకునిగా గుర్తించి ముందుకు పంపించినటువంటి మండలం ఉమ్మడి వెల్దుర్తి మండలం. కాంగ్రెస్ పార్టీ అభిమానుల కొరత లేదు. కేవలం తరతరాలుగా కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ జెండా మోసి ఎవరో ఒకరు మోసం చేసి మనల్ని వదిలేసిపోయినాడు. ఆత్మన్యూనత భావానికి లోను కాకుండా మేము ఉన్నాం, మీరు నడవండి, మనం కాంగ్రెస్ పార్టీని కాపాడుకుందాం, ఎన్ని అవమానాలైనా ఎన్ని చిత్కారాలైనా మనం జెండా నిలబెడదామని ఆ రోజు మాలో ఆత్మవిశ్వాసాన్ని నింపినటువంటి మండలం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులంతా మీరే.
ఈరోజు సుదీర్ఘమైన పోరాటం చేసి మిగతా మండలాల్లో కూడా మనందరం కూడా ఒక ప్రేరణ కల్పించి కాంగ్రెస్ పార్టీని విజయం అంచుల వరకు తీసుకెళ్లి కొన్ని సాంకేతిక కారణాలతో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినప్పుడు మీరు పడినటువంటి బాధ వర్ణనాతీతం, నాకు తెలుసు. ఎందుకంటే దెబ్బతిన్న పులులు మనల్ని అవమానపరిచిన వాళ్ళకి సమాధానం చెప్పాలి, మన కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరు తప్పించారు. అది మేము కళ్ళారా చూసినాం. ఈరోజు నేను మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 2019లో ఏదైతే నిర్ణయం తీసుకున్నామో మళ్ళీ పెద్దల సమక్షంలో జై సంవిధాన్ ప్రోగ్రాంలో సంస్థాగత ఎన్నికల నిర్వహణ కార్యక్రమంలో మళ్ళీ మనం పార్టీకి పునరంకితమైనాం. మనకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, సేవలు చేద్దాం, ప్రజలకు సేవలు చేసుకునే అవకాశం కల్పించింది, ప్రజలకు దగ్గరే అవకాశం వచ్చింది, పని చేసుకునే అవకాశం వచ్చింది. మీకు కూడా దగ్గరుండి మీకు ప్రభుత్వం, నేను ఎమ్మెల్యేగా లేకపోయినా మీకు ప్రభుత్వం ఉన్నదనే విశ్వాసాన్ని కలిగించే నమ్మకంతో మేము ఈరోజు పనిచేస్తున్నాం. కాబట్టి సోదరులారా, ఎక్కడ మీరు ఏ పథకం ఇట్లా జరుగుతుంది, మనల్ని వాళ్ళు విమర్శిస్తున్నారని ఆత్మన్యూనతా భావానికి లొంగు కావద్దు. మనకు లబ్ధిదారులు వస్తున్నారు, మనం సేవ చేసే అవకాశం వస్తుంది, మనం భవిష్యత్తులో మన పార్టీకి మళ్ళీ పునర్వైభవం తీసుకొచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి కార్యక్రమం ఈరోజు సంవిధాన్ బచావో ర్యాలీ అయితేనేమి, సంస్థాగత ఎన్నికల నిర్వహణ అయితేనేమి, ప్రతి కార్యకర్త చాలా చైతన్యవంతంగా పనిచేసి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని, దాంట్లో ఉన్నటువంటి మంచి ఉద్దేశాన్ని ఒక ప్రజా